Hi friends, welcome to our channel. Rythu Bharosa రాని రైతులకి గుడ్ న్యూస్ లేటెస్ట్ అప్డేట్ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. రైతులకు పెట్టుబడి సాయం అందజేసేందుకు గాను తెలంగాణ రేవంత్ రెడ్డి సర్కారు రైతు భరోసా పథకాన్ని ప్రారంభించింది. రైతు భరోసా పథకంతో పాటు ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు జారీ, ఇందిరమ్మ ఇళ్లకు పథకాలు జనవరి 26వ తేదీన శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి ఆయా పథకాలు ప్రారంభించారు. రైతు భరోసా పథకానికి సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయలు ఆయా గ్రామాల్లో రైతులకు వారి ఖాతాల్లోకి జమ చేశారు. తెలంగాణలోని 32 జిల్లాల్లో 553 మండలాలకు సంబంధించిన 577 గ్రామాల్లో రైతు భరోసా పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయం అందజేసినారు. 557 గ్రామాల్లో 4.41.911 మంది రైతులకు సంబంధించిన 9.48.333 ఎకరాల భూమి గాను 569 కోట్ల రూపాయలు రైతు భరోసా ద్వారా బ్యాంక్ ఖాతాలో జమ చేసింది. ఇదిలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలకు రైతు భరోసా సహాయాన్ని అందజేయాలని అన్నదాతలకు ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. దాంతో తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు భరోసా పథకంపై కీలక ప్రకటన చేయడం జారీ చేశారు. రైతు భరోసా ద్వారా పంట పెట్టుబడి సాయం జమ కాని రైతులకు ఉద్దేశించి ఆయా ఒక్కొక్క తీపి కబురు చెప్పారు. రైతు భరోసా సాయం పెట్టుబడి సాయంకి అందని రైతులకు రాబోయే మార్చి 31వ తేదీలోపు రాష్ట్రంలోని ప్రతి రైతు ఖాతాలో పంట పెట్టుబడి సాయం అందజేస్తామని తెలిపారు. ఒక్క ఏడాదిలోనే రైతు సంక్షేమం కోసం 54.280 కోట్ల రూపాయలను ఖర్చు చేసినట్లు ఆయా పేర్కొన్నారు. రాష్ట్ర బడ్జెట్లో 72,000 కోట్లకు నిధులు వ్యవసాయ రంగానికి కేటాయించినట్లు తెలిపారు. రైతులకు విద్యుత్ సరఫరా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆదేశించడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.
సార్ నమస్కారం. సార్ నేను మండపాక శ్రీనివాస్. సార్ బాగున్నారా? సార్ ఫిబ్రవరి